మిమ్మల్ని నేను ఆదరిస్తాను అన్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఆదరిస్తానన్నాడు. ఈ మాట ఎక్కడుందంటే యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనంలో ఏమన్నాడంటే, ఒకరి తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు.
ఆదరిస్తాను.
ఎప్పుడు ఏమండి, ఆదరణ లేని సమయంలో మనల్ని ప్రభు ఆదరిస్తాను. ఆదరణ లేని సమయంలో మనల్ని ఆదరిస్తారు. ఈ దినాల్లో ఆత్మీయతను మనం చూస్తున్నప్పుడు సన్నగిల్లిపోయింది. ఏమైపోయిందండి? అక్రమము విస్తరించుట చేత అనేకులలో ఉన్న ప్రేమ సల్లారిపోతుంది అని ప్రభు చెప్పారు. ఆయనకి తెలుసు కాబట్టి, ఆయన సర్వాంతర్యామి కాబట్టి, సమస్తం ఆయనకి తెలుసు కాబట్టి ముందే ఆయన అన్ని రాయించి ఉంచాడు. గమనించాలి ప్రియులారా, లోకులందరూ పోయే మార్గంలో నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండని కుమారుడు ధైర్యం చెబుతుంటే దేవుడు ఏమంటున్నాడు ఆ కుమారుడితో?
నీ దేవుడైన యెహోవా తోడైయుండును,
ఏమండి, నేను నీకు దేవుడు తండ్రినై ఉంటాను.
నిన్ను కాపాడి.
దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనంలో నేను అతనికి తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడు అయి ఉంటాడు అని చెప్పాడు. ఇదే దినవృత్తాంతముల మొదటి గ్రంథంలోనే 22వ అధ్యాయము 6వ వచనంలో, 10వ వచనం, క్షమించండి, 10వ వచనంలో కూడా ఏమన్నాడు? 22వ అధ్యాయము 10వ వచనంలో ఏమన్నాడు?
అతడు నా నామమునకు ఒక మందిరమును కట్టించును.
అతడు నా నామమునకు ఒక మందిరము కట్టించును, అతడు నాకు కుమారుడై ఉంటాడు, నేను అతనికి తండ్రినై ఉంటాను అన్నాడు.
అతడు నాకు కుమారుడైయుండును, నేను అతనికి తండ్రినైయుందును.
ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడే చెప్తున్నాడు, నేను అతనికి తండ్రినై ఉంటాను అన్నాడు. ఇదే విషయాన్ని 28వ అధ్యాయము 6వ వచనంలో చూస్తే ఇదే గ్రంథంలో అక్కడ కూడా ప్రభు చాలా ప్రాముఖ్యమైన విషయాలు చెప్పారు.
నేను
ఏమన్నారు అక్కడ అండి?
నీ కుమారుడనై,
మనం జాగ్రత్తగా చూస్తే దినవృత్తాంతముల మొదటి గ్రంథము 28వ అధ్యాయము 6వ వచనంలో ఏమన్నారంటే, నేను నీ కుమారుడైన సొలొమోనును నాకు కుమారునిగా ఏర్పరచుకుని ఉన్నాను, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు అన్నాడు నా పని చేస్తాడు అన్నాడు.
నేను నీ కుమారుడనైన సొలొమోనును నాకు కుమారునిగా ఏర్పరచుకుని ఉన్నాను. నేను అతనికి తండ్రినై ఉందును. అతడు నా మందిరమును
అంటే నాకు కుమారుడుగా ఉండి ఎలా ఏర్పరచుకుంటాను అన్నాడు ఆయన? నా కుమారుడుగా ఏర్పరచుకుంటాను అన్నాడు.
ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట్లాడుతున్న దేవుని సంగమా, ప్రతి ఒక్కొక్కరితో మాట్లాడుతున్నాడు ప్రభు. నా కుటుంబంలో ఫలానాలు కోల్పోయాను, నా కుటుంబంలో ఫలానా సందర్భంలో, ఫలానా సమస్యలో, ఫలానా వస్తువులు కోల్పోయాను, దిగులు పడిపోతున్న ఒక్కొక్కరితో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. నేను నీకు తండ్రినై ఉంటాను అన్నారు, ఆదరిస్తాను అన్నారు, ఆదుకుంటాను అన్నారు. నువ్వు చేయవలసిన పనిని నీకు చేస్తానగే సహాయం చేస్తానని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతూ ఉన్నాడు. కుటుంబాన్ని కట్టుకోలేక సిదిగిపోతున్నావా? కుటుంబాన్ని నడిపించుకోలేక బాధపడిపోతున్నావా? తండ్రి అయిన దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నేను నీ కుమారుడైన సొలొమోను నాకు కుమారునిగా ఏర్పరచుకుంటాను. తండ్రి లేడనో, తల్లి లేదనో, బిడ్డలు లేరనో, ఏమండి అన్నదమ్ములు లేరనో, అక్క చెల్లెలు లేరనో, ఆదరించేవారు లేరనో, ఆదుకునేవారు లేరనో దిగులు పడిపోతున్న పరిస్థితిలో ప్రభువు వాగ్దానం చేస్తూ ఉన్నారు. నేను నీకు తోడుగా ఉంటాను. ఇదే మాటనే ఏమంటే తోడుగా ఉంటాననే మాట మనం చూస్తే Yohoshuva గ్రంథంలో మొదటి అధ్యాయంలో చక్కని విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచినట్లుగా, ధైర్యపరిచినట్లుగా, బలపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ధైర్యాన్ని కోల్పోతున్నట్టు వారిని ప్రభు వాక్యం ధైర్యపరుస్తుంది, దేవుని మాట ధైర్యపరిచేది. Yohoshuva గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తే, 5, 6 వచనాలు చూస్తే బాగుంటుంది.
నిన్ను
6వ వచనం, నిన్ను
నీవు బ్రతుకు దినములన్నిటను
5వ వచనం, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకయుండును, నేను మోషేకు తోడయ్యున్నట్లు నీకు తోడయ్యుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అంటున్నాడు.
బ్రతుకు దినములన్నిటి ఏమని నేను మోషేకు తోడైయున్నట్టు నీకును తోడైయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
ఇక్కడ మనం చూస్తే 9వ వచనంలో ప్రభు ధైర్యపరిచాడు, 5వ వచనంలో ధైర్యపరిచాడు, చాలా పర్యాయాలు ధైర్యపరిచారు.
నేను
కారణం ఏంటంటే ధైర్యాన్ని కోల్పోతున్న సందర్భంలో మనల్ని ప్రభువే ధైర్యపరుస్తూ ఉంటాడు. కుటుంబాన్ని నడిపించలేక మనకున్న పరిస్థితులను బట్టి ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. వాక్య భాగాన్ని ధ్యానిస్తున్నప్పుడు చాలా సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ధైర్యపరిచాడు.
ధైర్యాన్ని కోల్పోయి చాలా మంది నన్ను హెచ్చరిస్తూ ఉన్నప్పుడు, నన్ను ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు, ధైర్యాన్ని కోల్పోతున్న సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు తండ్రిగా నా పక్కన నిలబడి నాకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్న సంగమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ సందర్భంలో ధైర్యాన్ని కోల్పోయావో, కొంతమంది చెరువులేసో, పంటనేసో, వాహనం ఇబ్బంది పడో, ఇంకా రకరకాలైన పరిస్థితుల్లో ఇతర దేశాల కొరకు ప్రయాసపడి ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. కొంతమంది మనం చూస్తే అప్పుల భారాన్ని బట్టి ఇతర దేశం వెళ్ళాలని మరి కొంత అప్పు చేసి మధ్యలో ఎవరో ఏదో చేసిన కారణం చేత వెళ్ళలేక అప్పుల బాధలో ఉండి తిప్పలు పడిపోయి ఏం చేయాలో తెలక సతమతం అయిపోతూ ఉంటారు. అలాంటి వారితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటారు, నేను నిన్ను ధైర్యపరుస్తాను, నిన్ను విడవను. మరి కొంతమంది ఇతర దేశాల్లో ఉండి ఎవరు సహాయం చేసేవారు లేక నేను గ్రూప్లో ఒక ఆయన గురించి పంపిస్తే చూశాను, నన్ను ఆ దేశానికి పంపించండి, నా బిడ్డను చూసుకుంటానని ఆయన మొరపెడుతూ ఉన్నాడు. ఏమంటే అట్లాంటి వారితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటారు. ఏమని? నేను నిన్ను విడవను, ధైర్యంగా ఉండు అని ప్రభువే ధైర్యపరుస్తారు. మన పక్కనే ఎవరు లేకపోయినా తండ్రిగా ఉండి మనల్ని ధైర్యపరిచేది, మనల్ని ఆదరించేది, మనకు తోడుగా ఉండేది కూడా దేవుడే. మనకు బలం ఉంటే పక్కన మనవాడు అందరూ ఉంటారు, మనకు ధనం ఉంటే చుట్టుపక్కల అందరూ మన దగ్గరే ఉంటారు. ఎందుకని? మనం చూసి కాదు, మనలో ఉన్న బలాన్ని చూసి, మన దగ్గర ఉన్న ధనాన్ని చూసి వస్తారు. కానీ ఒక రోజున అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఎన్నటికీ మనల్ని విడిచిపెట్టడు. నేను నిన్ను విడవను అని వాగ్దానం చేస్తున్నాడు ఆయన. ఏమంటాడండి? విడవను అని వాగ్దానం చేస్తున్నాడు. నమ్మదగిన దేవుడు. ఎవరైనా వదిలిపెట్టేస్తారేమో, బలము క్షీణించిపోతే కట్టుకున్నవాడు వదిలిపెట్టేదేమో, ఏమంటే ఏదన్నా అయితే కట్టుకున్న భర్త వదిలిపెట్టేదాడేమో, కొన్ని కొన్ని సందర్భంలో తల్లిదండ్రులే ద్వేషిస్తారు. అట్లాంటి సందర్భంలో కూడా దేవుడు నీకు అభయం ఇస్తున్నాడు. నిన్ను విడవను, నీకు నేను తోడుగా ఉంటాను, ధైర్యముగా ఉండు, నీకు తండ్రినై ఉంటాను, నీవు ఆదరించబడతావు అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆదరణ లేక మనం బాధపడిపోతున్న సందర్భంలో ఎవరు ఆదరించలేదు, దిక్కులేని సమయంలో నేనున్నాను, దిక్కులేని స్థితిలో నేనున్నాను అనుకున్న సందర్భంలో ప్రభువే మెల్లనైన స్వరంతో నీతో మాట్లాడతారు. నా కుమారుడా, నా కుమార్తె దిగులు పడిపోతున్నావా, నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. కారణం ఏంటంటే మనుషులు తోడుగా ఉంటే కొంతవరకే కానీ సృష్టికర్త అయిన దేవుడు మాట ఇచ్చాడంటే మాట తప్పని వాడైనా నెరవేర్చేవాడు. కాబట్టి ఆయన మనకు తోడుగా ఉంటే మనకే భయమే లేదు, దిగులే లేదు, చింతే లేదు. అది అనారోగ్య పరిస్థితి అయినా, ఏమంటే ఆర్థిక పరిస్థితి అయినా, అది ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా అన్నిటిలోంచి మనల్ని విడిపించి బలపరిచి ఉన్నతమైన స్థితిలోనికి ప్రభు మనల్ని తీసుకొస్తారు. ఎప్పుడు అంటే మనుషుల మీద మనం ఆధారపడకుండా దేవుని మీద మనం ఆధారపడితే, ఎవరి మీద ఆధారపడాలండి?
దేవుని మీద.
దేవుని మీద ఆధారపడితే. దావీదు గారితో దేవుడు చెప్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నానని నీ కుమారుడి గురించి దిగులు పడుతున్నావా, నేను అతనికి తండ్రిని అయ్యి ఉంటానన్నాడు. ఏమై ఉంటానన్నాడు దేవుడు? మనకు తండ్రి ఎవరు? దేవుడే. దేవుడే మనకు తండ్రిగా ఉండి మనల్ని ఆదుకుంటూ, మనల్ని ఆదరిస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, మనకు తోడుగా ఉండి సహాయం చేస్తున్న తండ్రిని మనం వేడుకుంటే ఆయన మనకేం చేస్తారంట? మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట చెప్పారు ప్రభు. ఈ మాటను చదివి మనం ముగించుకుందాము. ఏమని రాయబడిందో వాక్య భాగమును మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే మనం ఎవరికి మొరపెట్టాలి, ఎప్పుడు మొరపెట్టాలి, మన మొర ఎవరు ఆలకిస్తారో, ఎవరు అంగీకరిస్తారో అని వాక్య భాగమును మనం పరిశీలన చేయగలిగినట్లయితే ప్రియారా, ప్రభువారు చెప్తున్న మాట ఏంటి అంటే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చెయ్యి అన్నాడు.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
అప్పుడు ఏమంటాడు ఆయన? ప్రార్థన చెయ్యి, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తారు.
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం.
నువ్వేది అడుగుతున్నావో, నీకు ఏది అవసరం ఉందో, నీకు ఏది అక్కరగా ఉందో, నీకు ఏది కొదువుగా ఉందో, నీ ఇబ్బంది ఎలాంటిదో, ఎవరికన్నా చెప్పుకుంటా సిగ్గుపడే పరిస్థితులు ఉన్నాయేమో, నిన్ను కన్న తండ్రి, నిన్ను కొన్న తండ్రి, నీ కొరకు ప్రాణం పెట్టిన తండ్రికి చెప్పుకుంటా నువ్వు సిగ్గుపడకుండా చెప్పుకోగలిగితే మన ప్రతి అవసరత తీర్చగలిగిన సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు సహాయం చేసి, నిన్ను ఆదుకుని, నిన్ను ఆదరించి, నిన్ను బలపరిచి, నిన్ను ధైర్యపరిచి, నీకు తోడుగా ఉండి, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నీకు తీసుకొచ్చి తన కుమారుడుగా కుమార్తెగా ప్రభువు చేసుకుంటానని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ఈ వాగ్దానం చేత, దేవుడు చెబుతున్న మాటల చేత ఆదరించబడండి, ఆశీర్వదించబడండి, అనేక మందికి దీవెనకరంగా జీవించండి. ప్రభు కృప నిత్యము మీ అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.